హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ముప్పై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. క్లాస్కి వెళ్ళిన గీతిక తర్వాత వచ్చిన సృజన, ఉషలకి అమృత మేడం బుక్లో చూసిన విషయం గురించి చెప్పింది. ఇద్దరు కూడా చాలా ఆశ్చర్యపోయారు. అది విన్న సృజన ఆలోచనలో పడిపోయింది. దీర్ఘ ఆలోచనలో ఉన్న సృజనను చూస్తూ, ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు అంటూ అడిగింది గీతిక. హర్ష, ఈ పేరు ఎక్కడే విన్నానే నేను, మన కాలేజీలోనే అని అంది సృజన. మన కాలేజీలో దాదాపు వెయ్యి మంది అబ్బాయిలు, అందులో ఎవడో ఒకడి పేరు హర్ష అయి ఉంటుంది. ఇంకా లోకంలో హర్ష అనే పేరు ఉన్న వాళ్ళు లేరా ఏంటి? దానికి ఇంతసేపు ఆలోచించాలా అంది గీతిక. కాదే, ఎవరో కానీ బాగా తెలిసిన వాళ్ళ గురించే విన్నాను అంది సృజన. సరేలే, ఎప్పుడు నీ ఆలోచనలు నువ్వు అంటూ పనిలో మునిగిపోయింది గీతిక. మిడ్ టర్మ్స్ ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. బాగానే కష్టపడుతూ ఉంది గీతిక. కానీ ఎంత చదివినా అంతకు ముందు వరకు గవర్నమెంట్ స్కూల్లో చదవడంతో కష్టంగా ఉంది గీతికకి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళింది. పది నిమిషాల్లోనే పేపర్ ఇచ్చేసి వెనక్కి వచ్చేసింది గీతిక. లైబ్రరీ నుండి స్టాఫ్ రూమ్కి వెళ్తున్న అమృత మేడం గీతికని అలా చూసి తన వెనకే వెళ్ళింది. కూరు కూర్చుని ఏడుస్తూ ఉంది గీతిక. దగ్గరికి వెళ్ళి, ఏంటి గీతిక, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నీకు ఎగ్జామ్ కదా, ఎందుకు క్లాస్లో కూర్చుని ఉన్నావు? ఎగ్జామ్ హాల్కి వెళ్ళలేదా అని అడిగింది అమృత మేడం. నా వల్ల కాదు మేడం, ఇక నేను చదవలేను, ఇంటికి వెళ్ళిపోతాను అని ఏడ్చింది గీతిక. ఏ గీతిక, ఏం జరిగింది చెప్పు నాకు అంది అమృత. తన సమస్యను చెప్పింది గీతిక. అదేంటి గీతిక, నువ్వు బాగానే చదువుతావే నా క్లాస్లో అంది అమృత. అది మ్యాథ్స్ మేడం, అందుకే. అందులోనూ మీరు బాగా చెప్తారు, కానీ నాకు వేరే సబ్జెక్ట్స్ ఏవీ అర్థం కావడం లేదు, ఎంత చదివినా నాకేమీ రావడం లేదు అంటూ చాలా బాధపడింది గీతిక. నేను కూడా ఒకప్పుడు నీలాగే బాధపడ్డాను, కానీ అలా ఏమీ కాదు. ఒక సంవత్సరం కష్టంగా ఉంటుంది, తర్వాత నీకే అలవాటు అవుతుంది. కష్టానికి భయపడి వెనక్కి వెళ్తే ఏం చేస్తావు? మళ్ళీ ఇంకొక కష్టం రాదని నువ్వు ఏమైనా గ్యారంటీ ఇవ్వగలవా? లేదు కదా. జీవితం అన్నాక ఎప్పుడు ఏదో కష్టం ఎదురవుతూనే ఉంటుంది. దాన్ని దాటుకుని వెళ్ళాలి. కానీ భయపడి వెనక్కి వెళ్ళి మరొక కష్టం ఇంకొక రూపంలో దీనికంటే ఎక్కువది వస్తుంది.
అలా ఎదురవ్వచ్చు. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఏమీ బాధపడకు. నీకు ఏదైనా అర్థం కాకపోయినా ఇబ్బందిగా ఉన్నా నా దగ్గరికి రా, నేను చెప్తాను కావాలంటే. నీకోసం ఇప్పటి నుండి లంచ్ టైంలో నేను ఒక గంట సమయం కేటాయిస్తాను. రోజూ చదువుకుని ఏవైనా అర్థం కానివి ఉంటే నా దగ్గరికి వచ్చి చెప్పించుకో. అన్ని సబ్జెక్టులు నేను చెప్పలేకపోవచ్చు, కానీ నాకు నీకు అర్థం కాని చిన్న విషయాలను నేను చెప్పగలను కదా అని అంది అమృత మేడం. అమృత మేడం ఇచ్చిన ధైర్యంతో మళ్ళీ కొత్తగా చదవడం మొదలుపెట్టింది గీతిక. ఫస్ట్ మిడ్ ఎగ్జామ్స్లో సరిగా రాయలేకపోయినా మేడం ఇచ్చిన ధైర్యంతో మరొకసారి బాగా రాయాలని నిర్ణయించుకుంది. అలా మేడం అంటే ఒక దేవతలాగే అనిపించింది గీతికాకి. అప్పటి నుండి ప్రతిరోజు ఒక గంట సేపు మేడంతో గడిపేది గీతిక. అలా త్వరగా అన్నింట్లో పుంజుకోవడం మొదలుపెట్టింది. సెకండ్ మిడ్ టర్మ్స్ ఎగ్జామ్స్ చాలా బాగా రాసింది గీతిక. స్వరూప్తో స్నేహం అలాగే సాగుతూ ఉంది. సిఎస్ఆర్ గీతిక కోసం తన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. సెమిస్టర్ ఎగ్జామ్స్ వచ్చేశాయి. మల్లిక గీతికపై ఎప్పుడు పగ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తూనే ఉంది. ఆ రోజు హాల్ హాల్ టికెట్స్ ఇచ్చారు. మరో రెండు రోజుల తర్వాత నుండి ఎగ్జామ్స్. హాల్ టికెట్ తీసుకుని ఇంటికి వెళ్ళాలనుకుని లైన్లో నిలబడి సిఎస్ఆర్ దగ్గర ఇస్తున్న హాల్ టికెట్ తీసుకుని క్లాస్కి వచ్చింది గీతిక. హాల్ టికెట్ని తన బ్యాగ్లో పెట్టుకుని బ్యాగ్ భుజానికి వేసుకుని వాష్రూమ్ వైపుకి నడిచింది. ప్రతిరోజు కాలేజీ నుండి ఇంటికి వెళ్లే ముందు వాష్రూమ్కి వెళ్ళి వెళ్తుంది గీతిక. ఎందుకంటే గంట సమయం పడుతుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ముందే జాగ్రత్తగా ఉంటుంది. అలా వాష్రూమ్ బయట బ్యాగ్ పెట్టి లోపలికి వెళ్ళింది గీతిక. ఆ తర్వాత మామూలుగా ఇంటికి వెళ్ళిపోయింది. రెండు రోజులు గడిచిపోయాయి. చాలా బాగా చదివింది గీతిక ఎగ్జామ్స్కి. ఆ రోజు ఎగ్జామ్కి వెళ్ళడం కోసం తయారయ్యి బ్యాగ్ తీసి హాల్ టికెట్ కోసం వెతికింది. కానీ ఎక్కడ దొరకలేదు. భయపడిపోయింది గీతిక. కంగారుగా ఏదో వెతుకుతున్న కూతురు దగ్గరికి వచ్చి ఏం జరిగింది గీతిక అని అడిగింది రత్తాలు. అమ్మా, నా హాల్ టికెట్ కనిపించడం లేదు, అది లేకపోతే ఎగ్జామ్ రాయనివ్వరు, ఎక్కడ పడిపోయిందో తెలియడం లేదు అని చెప్పింది. అది ఎలా ఉంటుందో కనుక్కొని అది వెతకడం మొదలుపెట్టింది రత్తాలు. స్వప్నిక, జాగ్రత్తగా ఉంచుకోవచ్చు కదా, ఇప్పుడు వెతికితే ఎగ్జామ్కి టైం అవ్వదు అని తిడుతూ ఉంది. స్వప్నికపై అనుమానం వచ్చింది రత్తాలకి. చెల్లి చదువుకోవడం నీకు ఇష్టం లేదు కదా, నువ్వే ఏమైనా చేశావా? నువ్వేమో డిగ్రీ, అది ఇంజనీరింగ్ అని ఎప్పుడు కుళ్ళు పడతావు కదా అంది రత్తాలు.
ఎవరు చెప్పారమ్మా నేను కుళ్ళు పడతానని? అన్నీ మీకు మీరే ఆలోచించుకోండి. అయినా అది చదువుకుంటే నాకేంటి? నా బ్రతికేదో నాకు ఉంది. అనవసరంగా నన్ను అంటే ఊరుకోను అంటూ తిట్టింది తల్లిని స్వప్నిక. అమ్మా, నువ్వు ఎందుకు అనవసరంగా అక్కను అంటావు? అక్క ఎందుకు తీస్తుంది అని ఏడుస్తూ కూర్చుంది గీతిక. గీతికను అలా చూసిన స్వప్నిక, ఇక్కడ కూర్చొని ఏడిస్తే సమయం వృధా అయిపోతుంది. కాలేజీకి వెళ్ళి ఎవరినైనా అడిగితే ఏదైనా సహాయం చేస్తారు. అనవసరంగా సమయం వృధా చేసుకొని ఎగ్జామ్ పోగొట్టుకోకు, వెళ్ళు. హాల్ టికెట్ పోయినంత మాత్రాన ఏమీ కాదు, డూప్లికేట్ ఇస్తారు. నువ్వు కాలేజీకి వెళ్ళు అని చెప్పింది స్వప్నిక. వెంటనే అక్క చెప్పింది నిజం అనుకుని కాలేజీకి బయలుదేరింది గీతిక. అప్పటికే అందరూ ఎగ్జామ్ హాల్స్లోకి వెళ్తూ ఉన్నారు. సృజన, ఉష గీతికని చూస్తూ, ఏంటే ఇంత ఆలస్యంగా వచ్చావు? మేము మీకోసమే చూస్తూ ఉన్నాము. ఇక నువ్వు రావట్లేదని వెళ్ళడానికి సిద్ధమయ్యాము అని అంది ఉష. మీరు వెళ్ళండి, నా దగ్గర హాల్ టికెట్ లేదు అంటూ దీనంగా మొహం పెట్టుకుంది గీతిక. అదేంటే అలా అంటావు? హాల్ టికెట్ ఎక్కడ పడేసుకున్నావు? ఇప్పటికిప్పుడు హాల్ టికెట్ ఎలా వస్తుంది? ఎగ్జామ్ ఎలా రాస్తావు అంది సృజన. నా పాటలు ఏవో నేను పడతాను, కానీ అనవసరంగా మీకు టైం అవుతుంది, వెళ్ళిపోండి అని చెప్పింది గీతిక. కన్నీళ్లతో ఏడుస్తూ స్నేహితులతో మాట్లాడుతున్న గీతికను చూస్తూ తృప్తి తృప్తిగా నవ్వుకుంటూ వెళ్ళింది మల్లిక. గీతిక వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మల్లికనే హాల్ టికెట్ తీసి చింపివేసింది. అది చూసుకోలేదు గీతిక. ముందు చూసుకున్నా వేరే విధంగా ఉండేదేమో. సృజన గీతిక వైపుకు చూస్తూ, నువ్వు ముందు ఎగ్జామ్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి కలువు. కొంచెం ఆలస్యమైనా కూడా కనీసం ఎగ్జామ్ అయినా రాస్తావు కదా, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అంటూ గీతికని అటువైపుకు పంపించి వాళ్ళిద్దరూ ఎగ్జామ్ హాల్ వైపుకు వెళ్ళిపోయారు. ఎగ్జామ్ బ్రాంచ్ ముందుకు వెళ్ళి అక్కడ కూర్చున్న సార్కి చెప్పి ఏడుస్తూ ఉంది గీతిక. మీ ఆడపిల్లలకు ఇదొక ఫ్యాషన్ అయిపోయిందమ్మా, హాల్ టికెట్ పడేసుకోవడం ఏంటి నాన్సెన్స్, పడేసుకుని ఇప్పటికిప్పుడు వచ్చి ఏడుస్తూ ఉంటే మేమేం చేయాలి అని తిడుతూ ఉన్నాడు అతను. గీతికకు ఏం చేయాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ అలాగే నిలుచుని ఉంది. అటువైపుగా వచ్చిన సిఎస్ఆర్ గీతికను చూసి, గీతిక ఇక్కడ నించున్నావే, ఎగ్జామ్కి వెళ్ళలేదా అని అడిగాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.